Welcome to Buildeeji TruePath 1 minute noodles. చూడండి, ఒక ఎక్స్టెన్షన్ బాక్స్. ఇందులో విశేషం ఏమీ లేదు, కానీ ఇందులో నుంచి ఒక విశేషం తీస్తాం ఇప్పుడు బయటికి మనం. అది ఎలాగంటే, ఈ డబ్బా వచ్చేసి మా ఇంట్లో internet connection 1 year back green broadband పెట్టినప్పుడు కొనున్నానండి. ఇంటర్నెట్ ఎక్స్టెన్షన్ కోసం వాడున్నాను ఈ డబ్బా మాత్రమే. తరువాత 6 నెలల నాడు పాత ఆఫీసులో ఈ వైర్ పాడైపోయి ఉంటే తీసుకొచ్చాను, అది ఇంట్లో పడేశాను. ఆ తరువాత రీసెంట్గా కొత్త ఆఫీసులోకి షిఫ్ట్ అయినప్పుడు కొన్ని కరెంట్ సామాన్లు కొన్నాం. దానిలో ఒక ప్లగ్ ఖాళీగా ఉండిపోయింది. సరే అవసరం అవుతుందిలేని పక్కన పెట్టున్నాను. తరువాత చూస్తే 1 వీక్ బ్యాక్ నాకు ఒక రిక్వైర్మెంట్ వచ్చింది. ఏమని అంటే, ఇంట్లో ఐరన్ చేసేటప్పుడు నాకు ఒక ఎక్స్టెన్షన్ బాక్స్ ఉంటే బాగుండు అనిపించింది. దగ్గరలో ప్లగ్ లేదు, అందుకు నాకు ఒక ఎక్స్టెన్షన్ బాక్స్ అవసరం అనిపించింది, నెసెసిటీ అయిపించింది. అప్పుడు ఇవన్నీ అంతకుముందు ఉన్నాయి కదా, సో నా రిక్వైర్మెంట్కు కరెక్ట్గా ఎలా సూట్ అయ్యి వచ్చాయా అని ఆలోచన చేశాను. ఈ పాయింట్ slumdog millionaire అనే సినిమాలో ఆ slumdog wala మిలియనేర్ ఎలా అవుతాడు అన్నదానికి లాస్ట్లో 4 ఆప్షన్స్ ఇచ్చున్నారు. అందులో ఒకనొక ఆప్షన్ it is written, అంటే అతని అది రాయబడింది, అతను గెలవాలని రాయబడింది. బట్ అలా ఎందుకు రాయబడుతుంది? Because he is in the right attitude and he is clear in doing the things what is necessary for him. అతనికి కావలసిన థింగ్స్ పట్ల అతను క్లియర్గా ఉన్నాడు, అతను రైట్ యాటిట్యూడ్లో వర్క్ చేస్తున్నాడు. అఫ్ కోర్స్ యథార్థంగా నాకు అదే పాయింట్ స్ఫురణకు వచ్చిందండి ఈ విషయం జరిగినప్పుడు. సో మనం తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మనం రైట్ యాటిట్యూడ్తో ఉండి రైట్ డైరెక్షన్లో పాజిటివ్ యాటిట్యూడ్ తోటి కరెక్ట్ విధానంతో వర్క్ చేసినట్లయితే మనకు అన్ని రిజల్ట్స్ గొప్ప సక్సెస్ని, గొప్ప ఫ్రూట్ఫుల్ సిచ్యుయేషన్కు తీసుకెళ్తాయి. అన్ని స్టేట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అంటే మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, మంచి స్థాయిలో ఉన్నాము ఇంకా బెటర్ స్థాయికి వెళ్తాము, తక్కువ స్థాయిలో ఉన్నాము మంచి స్థాయికి వస్తాము. Of course it is written. ఎందుకంటే మన యాటిట్యూడ్ మాత్రమే మన వే ఆఫ్ థింగ్స్ని మారుస్తుంది, అది ఎక్కడి నుంచో రాదు. The attitude అంటే మన యాటిట్యూడ్ మనము రకరకాలుగా మనం నెగటివ్గా ఆలోచన చేసినప్పుడు మన చుట్టూ ఉండే థింగ్స్ మనకు నెగటివ్గా వర్క్ చేయడం ప్రారంభిస్తాయి. మనం పాజిటివ్గా ఆలోచన చేసినప్పుడు మన చుట్టూ ఉండే థింగ్స్ మనకు సరళంగా మన దారికి అనుకూలంగా ఉండే విధంగా రియాక్ట్ అవుతూ వస్తాయి. It's a practical natural phenomena అండి. అది అందరికీ అదేలాగా వర్తిస్తుంది. కాకపోతే మీరు ఆలోచన చేసే విధానాన్ని బట్టి అది మీ వైపు మారుతుందన్నమాట. Good bye.